ఏలూరు జిల్లాలో ఈ నెల పదమూడో తేదీన సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు అన్ని సిద్ధం చేశామని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చెప్పారు. స్థానిక కలెక్టరేట్లో శుక్రవారం ఎన్నికల పోలింగ్ సంసిద్ధతను మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్లో పదహారు పాయింట్ మూడు ఏడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. ఈ నెల పదమూడో తేదీన ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా మరియు ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. పోలింగ్ బూత్కు వంద మీటర్ల పరిధిలోపు పోటీ చేసే అభ్యర్థులకు గాని పార్టీ ఏజెంట్లు మినహా రాజకీయ పార్టీల వారికి ఎటువంటి అనుమతి లేదని అన్నారు. పోలింగ్ బూత్కు రెండు వందల మీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, నలుగురికి మించి వ్యక్తులు గుమిగూడినట్లయితే కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పారు. జిల్లాలో నాలుగు వేల మంది వాలంటీర్లు రాజీనామా చేశారని అన్నారు. జిల్లాలో ఎన్నికల నియమావళి ఉల్లంఘనలకు సంబంధించిన సమాచారాన్ని సి విజిల్ యాప్లో ఫిర్యాదు చేయవచ్చునని, ఫిర్యాదు అందిన పదిహేను నుండి ఇరవై నిమిషాల్లోగా ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు అక్కడికి చేరుకుంటాయని తెలిపారు. ఫిర్యాదుదారుని వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని చెప్పారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు నాలుగు వేల మంది భద్రతా సిబ్బందిని వినియోగిస్తున్నామని, వీరిలో వెయ్యి మంది పారామిలిటరీ సిబ్బంది ఉన్నారని అన్నారు. జిల్లాలో ఎన్నికల పోలింగ్ విఘాతానికి పాల్పడే వారిపై కేసులు నమోదు చేయడమే కాకుండా రౌడీ షీట్లు తెరుస్తామని స్పష్టం చేశారు. పోలింగ్ సమయంలో ప్రజలను రెచ్చగొట్టే విధంగా భయభ్రాంతులకు గురిచేసే వారిపై, హింసాత్మక చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయండి. అంటే ఈ- ఈ టైంకి మీ జిల్లాలో మనకు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఆ, పదహారు లక్షల ముప్పై ఏడు వేల మంది ఎలక్టర్స్ ఉన్నారు. సో ఎలక్షన్ సంబంధించి సిరీస్ ఆఫ్ యాక్టివిటీస్ ఆల్రెడీ మనం కంప్లీట్ చేయడం జరిగింది. నామినేషన్ ప్రాసెస్, స్క్రూట్నీ ప్రాసెస్, తర్వాత E V M preparation, electoral roll preparation, postal ballot, home voting, ఈ ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అయ్యి చివరిగా మన seventy two hours before election ఈ ఫేజ్కి వచ్చాము. ఈ seventy two hours before election అన్నది రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి, sorry, forty eight hours before election అన్నది రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీ టూ అవర్స్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ పీరియడ్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, కండిషన్స్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. Forty eight hours before election రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ అన్నది స్టార్ట్ అవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ కంపైన్స్ ఏది ఉన్నాయో ప్రచారాలు మొత్తంగా పూర్తిగా ముగించడం జరుగుతుంది. దాని తర్వాత నుంచి ప్రచారాలు ఏం చేయడానికి లేదు.
నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్లో ఏమైనా అడ్వర్టైజ్ మాత్రం ఇవ్వాలంటే అది M C M C media certification monitoring committee దగ్గర అప్రూవల్ తీసుకుని ప్రయర్ అప్రూవల్తో అడ్వర్టైజ్మెంట్స్ ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు తప్ప ఇంకా ప్రచారాలు చేసుకోవడానికి ఉండదు. ఆ పీరియడ్లో మొత్తం అన్ని చోట్ల కూడా సర్చెస్ అన్నది మొదలు పెడతారు. ఎవరైనా వేరే కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా బయటకు పంపించడం జరుగుతుంది. సో ఎలక్షన్ టైంలో మీకు కావాల్సిన అన్ని సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నది చేయడం జరుగుతుంది. ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో పీస్ఫుల్ ఎలక్షన్స్ జరపడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. మీరు ధైర్యంగా వచ్చి ఓటు వేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you. చేసి పెట్టి ఈ డిస్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ వెహికల్లోనే ఎక్కి వాళ్ళు ప్లేసెస్ ఏది ఉన్నాయో, నేటివ్ ప్లేసెస్ ఏది ఉన్నాయో ఆ మండల్ హెడ్ క్వార్టర్లో వెళ్ళి డ్రాప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది బస్సులు ఉన్నాయి. భీమడోల్ నుంచి మనం తీసుకున్నాము ఆ బస్సు. ఆ బస్సుని నేను నూజివీడికి అలాట్ చేశాను. నూజివీడు నుంచి పోలింగ్ టీం తీసుకొచ్చేసారు. కానీ ఆ బస్సు వచ్చిన తర్వాత భీమడోలుని బోర్డు పెట్టుకొని అక్కడ ఉంటుంది. భీమడోలు సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరున్నారో వాళ్ళు ఎక్కి ఆ బస్సులో కూర్చుంటారు. ఫిల్ అయిపోయిన తర్వాత ఆ బస్సు స్కూల్ బస్సు ఏది ఉన్నాయో నూజివీడికి ఆ భీమడోలుకి వచ్చేస్తుంది. భీమడోలు హెడ్ క్వార్టర్స్లో వచ్చి వాళ్ళని డ్రాప్ చేసేస్తుంది. అక్కడ నుంచి ఇంటర్న్ వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ప్లాన్ చేసుకుంటారు. సో మీరు చెప్పినట్లు నైట్ రిటర్న్ వెళ్ళిపోవడానికి కూడా మేము తీసుకొచ్చిన అదే వెహికల్స్ని వేరెవర్ ఫీజిబుల్ రీట్రాన్స్పోర్ట్కి కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
సో నేను చెప్పేది ఏంటి అంటే ఇది ఒక మన ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రాసెస్ అంతే. ఇది ఒక యుద్ధం కాదు. ఎదురుగా ఉన్న వాళ్ళు శత్రువులు కూడా కాదు, ఎదురు పార్టీ కార్యకర్తలు. అలాంటి శత్రుత్వ భావనలతో లేనిపోని పనులు చేసి వాతావరణాన్ని చెడగొట్టి లేనిపోని law and order issues create చేస్తే పోలీసుల తరపున కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పినట్లు మూడు వేల మందితో మనం ఎలక్షన్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. ఇందులో వన్ థౌజండ్ పారామిలిటరీ ఫోర్స్ అంటే విత్ వెపన్స్తో డిప్లాయ్ అయ్యి ఉంటారు వీళ్ళంతా. అలాగే మనకి తమిళనాడు ఫోర్స్ వచ్చింది, మన లోకల్ ఫోర్స్ ఉంది. సో ప్రతి పోలింగ్ లొకేషన్లో పోలీస్ ప్రజెన్స్ ఉంటుంది. అలాగే బయట ఏవైతే సున్నితమైన సెన్సిటివ్ గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా మనం పోలీస్ పికెట్స్ పెట్టడం జరుగుతుంది. రూట్ మొబైల్స్ పెడుతున్నాం, క్విక్ రెస్పాన్స్ టీమ్స్ పెడుతున్నాం. సో ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే స్పందించడానికి వీలుగా అన్ని రకాల అరేంజ్మెంట్లు చేయడం జరుగుతుంది. సో అందరికీ మా విజ్ఞప్తి ఏంటి అంటే ఈ వాతావరణాన్ని, ప్రశాంతమైన వాతావరణాన్ని కంటిన్యూ చేసి ఏలూరు జిల్లాలో ఎలక్షన్లు పీస్ఫుల్గా కంక్లూడ్ అవడానికి పోలీసులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలా కాకుండా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా, హింసాత్మక ఘటనలకు పాల్పడినా, యాజ్ I already told, ఖచ్చితంగా రౌడీ షీట్లు పెడతాం, జైలుకి పంపిస్తాం. Thank you.